అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం పంతొమ్మిదవ తేదీ బుధవారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు వృచ్చిక రాశికి చెందేదనం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావడం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల నవంబర్ తేదీ పంతొమ్మిది సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తేదీ చతుర్దశి నక్షత్రం స్వాతి కరణం సకుని పక్షం కృష్ణపక్షం యోగం సౌభాగ్య రోజు బుధవారం జన్మరాశి తుల అభిజిత్ కాలం లేదు దుర్మూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషముల నుండి పన్నెండు గంటల పదిహేను నిమిషముల వరకు అదేవిధంగా రాహుకాలం ఉదయం పదకొండు గంటల యాభై మూడు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పదిహేను నిమిషముల వరకు అదేవిధంగా యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి తొమ్మిది గంటల మూడు నిమిషముల వరకు ఈ రోజు దిశ ఉత్తరం వైపు అనుకూలంగా లేదు సూర్యోదయం ఆరు గంటల పదమూడు నిమిషం అదేవిధంగా సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన వివాదాలు ఓ కొలిక్కి వస్తాయి ఆర్థిక పరంగా ఉన్నతిని సాధిస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది అదేవిధంగా నూతన వ్యాపారాన్ని ప్రారంభిస్తారు ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది కుటుంబ పెద్దల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు వృత్తి వ్యాపారంలో లాభాలను అందుకుంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు చేయటం మంచిది కాదు ఉద్యోగులకు పని ఒత్తిడి పెరిగిన సమయానికి పనులు పూర్తి చేస్తారు ధనాదాయం బాగుంటుంది విద్యార్థులకు నూతన విద్యలపై ఆసక్తి ఏర్పడుతుంది నూతన ఏర్పడిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగడం చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు సంఘంలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ప్రారంభానికి ఆప్తుల నుంచి పెట్టుబడులు అందిన గృహ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన ఆరోగ్య సమస్యలు కొంతవరకు బాధించే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి చేపట్టినటువంటి పనులు నత్త నడుకకు సాగకుండా జాగ్రత్త వహిస్తారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అదేవిధంగా కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు అదేవిధంగా వ్యాపారంలో రాణిస్తారు నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు శుభకాలం అనే చెప్పవచ్చు కష్టాలను తట్టుకుని లక్ష్యాలను చేరుకుంటారు మీ యొక్క ఆశయాలను నెరవేరణ సమయానికి బుద్ధిబలం బాగా పనిచేస్తుంది డబ్బును జాగ్రత్తగా పొదుపు చేస్తారు శ్రమ తగ్గుతుంది మనశ్శాంతి లభిస్తుంది కుటుంబ సభ్యుల మాటకు విలువ ఇవ్వటం చాలా మంచిది అదేవిధంగా ఏ పనిని ప్రారంభించినా అది పూర్తి అయ్యే వరకు పట్టు వదులవద్దు శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు మీ యొక్క రంగాలలో గుర్తింపు లభిస్తుంది ఉన్నత స్థితికి ఎదుగుతారు వ్యాపారులకు శుభకాలమనే చెప్పవచ్చు నూతన ప్రయత్నం ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థికంగా కలిసి వస్తుంది కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు విమర్శకుల మాటలను పట్టించుకోవద్దు ఆశించినటువంటి ఫలితాలను సొంతం చేసుకుంటారు అనుకున్న ఫలితాలు వెంటనే సిద్ధిస్తాయి ఆర్థికంగా ఎదుగుతారు ఏ పనిని ప్రారంభించినా సద్భావంతో పూర్తి చేస్తారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు బుద్ధిబలం బాగా పనిచేస్తుంది కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు ఒక సంఘటన మనస్తాపాన్ని కలిగించే అవకాశం ఉంది జాగ్రత్త వహించాలి ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క మనోధైర్యమే మీ యొక్క విజయానికి కారణం అని గ్రహిస్తారు కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును ఓర్పును పోకుండా జాగ్రత్త వహించాలి లౌక్యంగా వ్యవహరిస్తారు పట్టుదలతో ముందుకు సాగుతారు ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో స్పష్టత లోపించ జాగ్రత్త వహిస్త సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క రంగాలలో సత్వర విజయం లభిస్తుంది అదృష్టం వరిస్తుంది సమాజంలో గౌరవం పెరుగుతుంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు కొత్త వస్తువులను సేకరిస్తారు అదేవిధంగా మీ యొక్క ఎదుగుదలకు కారణమని గ్రహిస్తారు కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా ఉన్నత స్థితికి ఎదిగే అవకాశం ఉంది దైవ పరిపూర్ణంగా ఏర్పడి నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మనోబలంతో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు కీర్తిని గడిస్తారు వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధి పనులు పూర్తవ్వాలంటే చిత్తశుద్ధితో వ్యవహరిస్తారు ఉన్నతమైనటువంటి ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు వృధా ప్రయాసాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు ఆనందం తగ్గకుండా చూసుకుంటారు గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు అదేవిధంగా మీ యొక్క పనితీరుతో అధికారులు సంతృప్తి చెందుతారు ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు దూరపు బంధువుల నుంచి విలువైనటువంటి సమాచారం అందుతుంది వృత్తి ఉద్యోగాలలో మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడుతారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి ఆకస్మిక ధన లబ్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో సిద్ధి ఏర్పడుతుంది ఇంటా బయట అనుకూలత ఏర్పడుతుంది అదే విధంగా బంధువుల అండదండలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సన్నిహితుల సహాయ సహకారాలు అందిన విద్యార్థుల అంచనాలను అందుకుంటారు సమాజంలో పరపతి పెరుగుతుంది దైవ దర్శనాలను చేసుకుంటారు వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలను అమలు చేస్తారు శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు గృహమున ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది ఆపదల నుంచి శుభవార్తలు అందుకుంటారు ఆపదల తొలగన స్థిర క్రయశ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు ఉద్యోగమున యొక్క విలువ పెరుగుతుంది ఆదాయం సంతృప్తికరంగా ఏర్పడుతుంది ఇంటా బయట సమస్యలు తొలగున అదేవిధంగా సన్నిహితులతో వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగాలలో పురోగతిని సాధిస్తారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో ముందుకు సాగుతారు శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తారు ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది గుర్తింపు లభిస్తుంది అదేవిధంగా ఆనందం ముందుకు సాగుతారు చిత్తశుద్ధితో పనిచేస్తే పనులు పూర్తి చేస్తారు నలుగురిలో మంచి సంపాదిస్తారు బాధ్యతలు యొక్క ఆలోచన ధోరణికి అనుకూలత ఏర్పడుతుంది భూ గ్రైవ్ విక్రయాలలో లాభాలను అందుకుంటారు అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు దృఢ సంకల్పాలు నెరవేరణం సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు తోటి వారి సహకారం లభిస్తుంది మనస్సును లక్ష్యం పై కేంద్రీకృతం చేస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు గౌరవ మర్యాదలు పెరిగిన ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదాలు